హాయ్, అందరికీ నమస్కారం. ఇది మేము ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి చేసుకునే నోము. ప్రతి ఇయర్ కొత్త పేర్లతో కొత్త కొత్త నోములు వస్తూ ఉంటాయి, కానీ నేను ఎప్పుడూ సింపుల్గానే చేసుకుంటాను. ఈరోజు ఊదల కాంబినేషన్కి పప్పు కూర, ఉసిరికాయ తురుము వేయడం వల్ల ఆ కలర్ వచ్చింది దానికి. మొన్న పోస్ట్ చేసిన వ్లాగ్లో ఈ బుక్ చదువుతున్నాను, హాఫ్ వేలో ఉంది, ఇంకా 2 or 3 days పట్టొచ్చు ఫినిష్ అవ్వడానికి అని చెప్పాను కదా. 2 డేస్లోనే అయిపోయింది. నిన్న ఫినిష్ చేశాను ఈ బుక్ని. బుక్ చివరిలో ఆటిజంకి సంబంధించిన కొన్ని వెబ్ రిసోర్సెస్, రిఫరెన్సెస్ కూడా ఇచ్చారు. 2 వారాల్లో 2 బుక్స్ ఫినిష్ చేశాను కదా, ఇదే ఉత్సాహంతో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న హనుమత్ చరిత్రం బుక్ కూడా చదివేసేయాలి అని చెప్పేసి ఓపెన్ చేశాను. చదివేటప్పుడు అంతా అర్థమవుతున్నట్టుగానే అనిపిస్తుంది, కానీ కొన్ని ఘట్టాలు మర్చిపోతున్నాను, మళ్ళీ మళ్ళీ రివైజ్ చేయాల్సి వస్తుంది. ఈ లెక్కన ఈ బుక్లో విషయాలను గుర్తుపెట్టుకోవాలంటే 2 or 3 times రీడింగ్స్ అయితే అవసరమని అనిపిస్తుంది. అర్థం కాని తెలుగు పదాలు ఎన్నో ఉన్నాయి. కొన్ని తెలుగు పదాల అర్థాలు గూగుల్ రిసోర్సెస్లో ఫైండ్ చేసుకుంటున్నాను.
మొదటి 3 అధ్యాయాలు ఇప్పటికే 2-3 సార్లు చదివాను. ప్రస్తుతం 4వ అధ్యాయంలో ఉన్నాను. చూడాలి మొత్తం ఎన్ని రీ రీడింగ్స్ అవసరం పడతాయో. Thank you for watching.